హాయ్ అండి, బీట్రూట్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. బీట్రూట్ తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. బీట్రూట్లో విటమిన్స్, మినరల్స్ చాలా ఉన్నాయి. బీట్రూట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ ఇంప్రూవ్ అవుతాయండి. అలాగే బయోటిన్ ఎలిమెంట్ ఉండడం వల్ల బ్రెయిన్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి పిల్లలకి వీక్లీ 2 టైమ్స్ అయినా బీట్రూట్ ఇవ్వాలి. ఇలా తాలింపుల్లాగా కానీ లేకపోతే బీట్రూట్ జ్యూస్ లాగైనా ఇవ్వచ్చు. అలాగే ఆడవాళ్ళలో అయితే హిమోగ్లోబిన్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయండి. ఓకే, ఇప్పుడు మనం బీట్రూట్ ఫ్రై కోసం 250 గ్రామ్స్ బీట్రూట్ తీసుకున్నానండి. వాటిని ఇలా సన్నగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనకి చపాతీల్లోకి, పుల్కాల్లోకి, రైస్లోకి కానీ తినడానికి ఈజీగా ఉంటుంది. అన్నీ ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు అన్నీ కట్ చేసేసుకొని మనము కుక్కర్లోకి తీసుకుందాము. కుక్కర్లో అయితే మనకి కొంచెం ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక అర స్పూను పసుపు, అలాగే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. చూడండి, ఇవి సరిపోతాయి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ పెట్టుకోండి. బీట్రూట్ ఉడికేలోపు మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుందాము. చూడండి, 3 విజిల్స్ అయిపోయాయి. ఇప్పుడు ప్రెషర్ పోయిన తర్వాత మనం కుక్కర్ మూత తీసి చూసుకుందాం. చూడండి, బీట్రూట్ బాగా ఉడికిపోయింది. చూడండి, ఇంకా కొంచెం వాటర్ అలాగే ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకున్నారంటే వాటర్ అంతా ఇంకిపోతాయండి. చూడండి, ఇలా చేసుకోండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, అలాగే ముందుగా ఉడికించుకున్న బీట్రూట్ కూడా వేసేసుకొని అన్నీ ఒకసారి కలిపేసుకోండి. బీట్రూట్ వేసాక ఒక 2 మినిట్స్ వరకు అలాగే కలుపుకోండి. దానివల్ల వాటర్ ఏమన్నా ఉంటే మొత్తం అబ్జర్వ్ అయిపోయి పొడి పొడిగా వస్తుంది. తర్వాత ఇప్పుడు కారము రుచికి సరిపడా వేసుకోవాలండి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను, మీరు చూసుకొని తగినంత వేసుకోండి. తర్వాత శనగపప్పు పొడి చేసుకొని వేసుకోవాలి. మిక్సీ పట్టుకోండి, లేకపోయినా ఇలా దంచేసుకొని ఇలా పొడి వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ ఇలా మొత్తం వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసి ఒక 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది బీట్రూట్ ఫ్రై. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thanks for watching.